హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? మార్నింగ్ అయితే డ్యూటీకి వచ్చేసి ఆల్రెడీ 2 డ్యూటీలు అయితే కంప్లీట్ చేసేసాను. ఇప్పుడు టైం వచ్చేసి 9 గంటల 15 నిమిషాలు. పొద్దున్నే 8:30 లాగిన్, అలాగే 9:30 లాగిన్ ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకో కంపెనీ లాగిన్కి అయితే వెళ్తున్నాను. ఇక్కడ నుంచి ఒక 7 కిలోమీటర్లు ఏమో ఉంది. ఇక్కడే దగ్గరనే అనమాట. రీచింగ్ టైము మనకి పికప్ టైం వచ్చేసి 10 గంటల 24 నిమిషాలు చూపిస్తుంది. ఇప్పుడు టైం 9 గంటల 15 నిమిషాలు అవుతుంది కదా, ఇంకా అక్కడికైతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. ట్రాఫిక్ అయితే ఎక్కువగా ఉంది. నేను మెయిన్ రోడ్ అయితే అవాయిడ్ చేస్తున్నాను, లోపల రోడ్ అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే లోపల రోడ్ కొంచెం ట్రాఫిక్ తక్కువ ఉంది, అందుకని నేను లోపల రోడ్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ లెఫ్ట్ తీసుకుంటే మెయిన్ రోడ్కి అయితే వెళ్ళొచ్చు. లెఫ్ట్ తీసుకొని తర్వాత కాడబీసనల్లి బ్రిడ్జ్ పైన రైట్ తీసుకుంటే అవుటర్ రింగ్ రోడ్కి అయితే వెళ్ళిపోవచ్చు. కాకపోతే మారతహళ్లి సిగ్నల్ ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. అలాగే కార్తీక్ నగర యూటర్న్ అయితే చేయాలి ముందరికి వెళ్ళి, ఎందుకంటే తులసి థియేటర్ రోడ్ అయితే క్లోజ్ చేసేసారనమాట. ఏదో డ్రైనేజ్ వర్క్ చేస్తున్నారు, క్లోజ్ చేసేసారు. అందుకోసమని ఇలాగే స్ట్రైట్ వెళ్తున్నా. ఇప్పుడు జంక్షన్లో స్ట్రైట్ వెళ్ళి గ్రౌండ్లో ఉందన్నమాట రోడ్డు ఇది. ఇక్కడ ముందరంతా ఖాళీ ప్లేసే ఉంది. ఈ గ్రౌండ్లో అయితే ఇప్పుడు వెళ్ళాలి. డే టైంలో అయితే ఎవరైనా వెహికల్స్ ఆపుకునే వాళ్ళు ఇక్కడ వచ్చి ఆపుకోవచ్చు. పార్కింగ్ అయితే ఇది ఫ్రీ అనమాట, ఎవరు ఏం అడగరు. ఇక్కడ పెట్టుకోవచ్చు. రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ మొత్తం అంతా ఖాళీ ఉంది కదా, ఇక్కడ పెట్టుకోవచ్చు. మామూలుగా ఓలా ఊబర్ చేసే వాళ్ళంతా ఇక్కడే బండ్లు అయితే పెట్టుకుంటున్నారు. కాకపోతే ఎండాకాలం అయితే చాలా కష్టం అన్నమాట. ఎండ అయితే చాలా బీభత్సంగా ఉంది. దగ్గర దగ్గర 35-40 దాకా రీచ్ అవుతుంది ఒక్కోసారి. ఏం చేయలేము. ఇంకా ఓలా ఊబర్ వాళ్ళకైతే ఇంకా పార్కింగ్ ఎక్కడ ఉండదు కాబట్టి రోడ్లలోన ఇలాంటి ఖాళీ ప్లేసుల్లోనే అయితే ఆపుకోవాలి. ఈ రోడ్ అయితే చాలా దారుణంగా ఉంది. ఈ కొద్దిపాటి రోడ్డే ఇంత దారుణంగా ఉండేది. తర్వాత ఇది దాటుకునేస్తే డబల్ రోడ్ వస్తుంది, అది తార్ రోడ్ వేసారనమాట. ఆ తార్ రోడ్ దాటుతానట్లే మళ్ళీ ఒక 100 మీటర్స్ 200 మీటర్స్ మళ్ళీ ఇలాగే ఉంటుంది. అది దాటుకునేస్తే ఇంకా మామూలు వీడియో ఎందుకో కట్ అయిపోయింది. అక్కడ రోడ్ అయితే గుంతలు ఎక్కువ ఉన్నాయి కదా, ఆ రోడ్ దాటుకునేసి ఇప్పుడు డబల్ రోడ్కి అయితే వచ్చాను. ఆ కుదుపులు ఎక్కువ ఉన్నాయి కదా, అందుకోసం మేము వీడియో ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోయినట్టుంది. అది చూసుకుంటే వీడియో రికార్డ్ అవ్వట్లేదు. ఇది డబుల్ రోడ్ అనమాట. ఇది డబుల్ రోడ్ అయితే ఎప్పుడు చేస్తాడేమో తెలియదు, కానీ ముందర ఒక బిల్డింగ్ కనిపిస్తుంది చూడండి, డబుల్ రోడ్ ఎండ్ అయిపోతున్నట్లే. ఆ బిల్డింగ్ అడ్డు ఉండదు, ఆల్రెడీ అంతా కొట్టేశారనమాట. అదంతా తీసేసి ఈ రోడ్ అంతా ఎప్పుడు క్లియర్ చేస్తారో తెలియదు. ఇది కొంచెం మాత్రం బాగాలేదు రోడ్డు. ఇంకా మళ్ళీ ముందర తార్ రోడ్ అయితే బాగుంది.
రోడ్డు చూడండి ఎంత దారుణంగా ఉందో. ఇక్కడ ముందరంతా చెత్త చెదారం అంతా ఎక్కువ వేస్తారు ఇక్కడ చూడండి, లెఫ్ట్ రైట్ ఎలా ఉన్నాయో. ఇదంతా మెయిన్ రోడ్డు డబుల్ రోడ్ చేసేదానికంతా క్లియర్ చేశారనమాట. ఇంతకుముందు అయితే వెనకాల బిల్డింగ్ ఉందంత చూపించాను కదా, పాత బిల్డింగ్. ఆ పాత బిల్డింగ్ ఉండింది, అదంతా ఇప్పుడు క్లియర్ చేసేసారు. అది క్లియర్ మొత్తం అంతా క్లియర్ చేస్తే రోడ్డు మళ్ళీ స్టార్ట్ చేస్తారు అనుకుంటా, కాకపోతే ఎప్పుడు చేస్తారో తెలీదు. ఇంకా ఇక్కడ లెఫ్ట్ తీసుకొని ముందర డెడ్ ఎండ్ రైట్ తీసుకొని పనతూరు రోడ్ అయితే వెళ్ళాలి. ఈ రోడ్డు కొంచెం చిన్న రోడ్డు అనమాట. అసలే ఇరుకు రోడ్డు అనుకుంటే ఇక రోడ్డులోనే అంతా మొత్తం కాంక్రీట్ వేస్తున్నారు చూడండి బిల్డింగ్లకి, వెహికల్స్ ఆపుకొని. ఏం చేయలేం, వీళ్ళ వల్ల ట్రాఫిక్. రోడ్డు అయితే కొంచెం ఖాళీగానే ఉంటుంది, కాకపోతే ఇలా పనులు పెట్టుకుంటారు కదా రోడ్లలోనే, అందుకోసమని కొంచెం ట్రాఫిక్ అయితే ఎక్కువ అవుతుంది. ఇంకా ఈ జేసీబీ అయితే తీసుకురావడం తీసుకెళ్ళడం కంకర అయితే అక్కడ వేయడం చేస్తుంది, దానివల్ల ట్రాఫిక్ అయిందనమాట. అందులోనూ ఈ రోడ్డు చిన్న రోడ్డు అనమాట, పెద్ద వెహికల్స్ ఏమైనా వచ్చినాయంటే కొంచెం నిదానంగా వెళ్ళాల్సి పడుతుంది. ఎక్కడ పడితే అక్కడ ఆపుకునేసినారు చూడండి. ఇక్కడ టెంపో ఆపుకున్నారు చూడండి. ఆపోజిట్ ఏదైనా బండి వచ్చిందంటే ఇటువైపు ఆపుకునే బండ్లు. కొబ్బరికాయలు అన్లోడ్ చేస్తున్నారు, అందుకోసమనే ఆపుకున్నారు బండి. ఈ టూ వీలర్ల వాళ్ళు కానీ చూడండి ఎలా పెట్టేశారు. లెఫ్ట్ సైడ్లో కార్ అయితే ఫుట్పాత్ మీదకి ఎక్కించేశారు చూడండి ఎలా పెట్టారు. ఇలా ఉంటుంది ఇరుకు రోడ్ల ప్రయాణం. ఇప్పుడు కాదు, సాయంత్రం టైం అయితే ఈ రోడ్లో వస్తే అస్సలు చిన్న ట్రాఫిక్ ఉండదన్నమాట. ఈ స్కూల్ బస్సెస్ కూడా అప్పుడే వస్తాయి కదా, దానివల్ల 3:30-4 గంటల టైంలో అయితే ఫుల్ జామ్ ఉంటుంది. చూడండి వెహికల్స్, ఈ రోడ్డు మొత్తం అంతా ఎక్కడ పడితే అక్కడంతా బండ్లు ఆపుకునేసినారు చూడండి. ఇక్కడ రైట్ సైడ్లో వాటర్ ట్యాంక్, దీనివల్ల ఆపోజిట్ వచ్చే బండ్లకి ఇబ్బంది అవుతుంది. ఒక సైడ్ ఆపుకోవాలి, ఇంకో సైడ్ పాస్ అవ్వాలి, అలా ఉంటుంది పరిస్థితి. ఇక్కడ చూడండి ముందర బీబీఎంపీ బండి అంతా గార్బేజ్ కలెక్ట్ చేస్తున్నారు.
ఇక ముందర రైట్ తీసుకొని వర్తూర్ రోడ్డుకి అయితే కనెక్ట్ అవుతుంది అది. నేను అక్కడ రైట్ తీసుకొని ముందర లెఫ్ట్ తీసుకోవాలన్నమాట. కాకపోతే నేను ఇప్పుడు వర్తూరు వైట్ ఫీల్డ్ వెళ్ళట్లేదు, స్పైస్ గార్డెన్ సైడ్ వెళ్తున్నాను. స్పైస్ గార్డెన్ మున్నే కోలాల, స్పైస్ గార్డెన్ బ్రూక్ ఫీల్డ్ ఆ సైడ్ వెళ్తున్నాను. కొద్దిసేపు ఆపుకునేకి ఏం ఏడుస్తారో చూడండి, ఎలా వస్తున్నారో రాంగ్ రూట్లో. హాయ్, ఒక్క నిమిషం ఆగితే అయిపోతుంది. నేను పాస్ అయిపోతే మళ్ళీ ఫ్రీగా వెళ్ళొచ్చు అటువైపు. అది ఏం అర్జెంటో అదేమో నాకైతే అర్థం కాదు, దూరుతూనే ఉంటారు. కొంచెము జాగ్రత్తగా లేకపోతే మనము వెళ్ళి వాళ్ళని గుద్దడమో లేదా వాళ్ళు వచ్చి మన బండికి టచ్ చేయడమో ఇదే లొల్లి అయిపోతుంది మళ్ళీ. ఒకవేళ వాళ్ళ తప్పున్నా కూడా మన మీదనే పడతారు, టూ వీలర్ల వాళ్ళు కానీ ఆటోల వాళ్ళు కానీ. ఏం చేయలేము. ఎందుకని ఆటోల వాళ్ళ దగ్గర టూ వీలర్ వాళ్ళ దగ్గర మనమే జాగ్రత్తగా వాళ్ళకు కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేసుకొని వెళ్ళడమే బెస్ట్ అన్నమాట. అంటే అందరూ అలానే ఉండరు అని నేను చెప్పను, కొంతమంది ఉంటారు. అందరూ చెడ్డ వాళ్ళు అనేది నేనేమన్నాడా, కొంతమంది ఉంటారు, కొంతమంది మంచి వాళ్ళు కూడా ఉంటారు, అర్థం చేసుకొని వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. కాకపోతే అలా మంచిగా అర్థం చేసుకునే వాళ్ళు కొంచెం అరుదుగా దొరుకుతారనమాట. ఇక్కడ మొత్తం అంతా చూడండి రోడ్డు ఎలా ఉందో. ఈ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అంతా కొంచెం బిల్డింగ్లు కొట్టేసి కొంచెం వెడల్పు చేశారనమాట. ఇంతకు ముందు అయితే ఒక్క బండి మాత్రమే వెళ్ళేది, అలా ఉన్నింది రోడ్డు ఇది. ఒక సైడ్ ఆపేసి ఇంకో సైడ్ వదులుతుండ్రి. ఇప్పుడు ఏం చేశారంటే ఇక్కడ లెఫ్ట్ సైడ్ అంతా కొంచెం బిల్డింగ్లు కొట్టేశారు. ఇక్కడ టర్నింగ్లో కొట్టేసి రోడ్ అయితే కొంచెం వైడ్ చేశారనమాట. చూడండి కనిపిస్తుంది కదా, left side right side clear చేసి కొంచెం రోడ్డు పెద్దగా చేశారనమాట. పోలీస్ అన్న హెల్మెట్ లేని వాళ్ళతో బండ్లతో అంతా ఫోటోలు తీసుకుంటున్నారు. సిటీలో మాత్రము కంపల్సరీ ఇద్దరికి హెల్మెట్లు ఉండే ఉండాల, ప్యాసింజర్కి ఉండాలా రైడర్కి ఉండాల, కంపల్సరీ ఇద్దరికి హెల్మెట్లు ఉండే ఉండాలి. లేదంటే కనుక ఫైన్లు మాత్రం కంపల్సరీ వేసేస్తారనమాట. ఇక ముందర చూడండి ఎలా ఉంటుందో ట్రాఫిక్ కనిపిస్తుంది మీకు. రైట్ సైడ్ కొంచెం టర్న్ చేస్తాను చూడండి కెమెరా. మన బెంగళూరులో డిసిప్లిన్ అనేది లేదనమాట, ఎలా పడితే అలా వచ్చేస్తుంటారు. చూడండి ఇక్కడ ముందరైతే నా బండికి లెఫ్ట్ సైడ్ నుంచి ఓవర్టేక్ చేసుకొని వస్తున్నారు టూ వీలర్ వాళ్ళు.
ఇంకా అటు సైడ్ చూడండి, ఆపోజిట్లో అయితే అసలు బండ్లు వస్తున్నాయనే ఇది లేకుండా ఎంత ధైర్యంగా వచ్చేస్తున్నారు చూడండి. ఇలాగే ట్రాఫిక్ ఎక్కువ అయ్యేదన్నమాట. ఇటు సైడ్ వెళ్ళే బండ్లకి వదలరు రోడ్డు, అటు నుంచి ఇంక వచ్చేదే ఇక కరెక్ట్గా రారనమాట. కనిపిస్తుంది కదా ట్రాఫిక్ ఎలా ఉందో. ఇది పనత్తూరు రైల్వే అండర్ పాస్ అనమాట. ఇది పనత్తూరు రైల్వే స్టేషన్ పైన ఉండేది రైల్వే ట్రాక్ అనమాట. అది ఆ పైన అంతా రైల్వే స్టేషనే అదంతా ఉండేది. ఇది పనత్తూరు అండర్ పాస్ అనమాట, రైల్వే అండర్ పాస్ ఇది. ఇప్పుడు 60% ట్రాఫిక్ అయితే చాలా వరకు తగ్గిందనమాట ఇక్కడ. మామూలుగా అయితే నేను ఇప్పుడు దాటి వచ్చాను కదా ఆ రోడ్ అంతా వెనకాల నుంచి, అంటే ఇటు నుంచి ఒక 100 మీటర్స్ వెనక నుంచి ఆ కొంచెం ఆటి నుంచి ఇది దాటడానికైతే ఒక్కొక్కసారి అర్ధ గంట నుంచి ముక్కాలు గంట అయితే పడుతుంది. అంత ట్రాఫిక్ ఉంటుంది ఈ రోడ్లో. ఇంతకుముందు అయితే అలానే ఉండింది. అక్కడ రోడ్ ఎప్పుడు వెడల్పు చేశారో అప్పటి నుంచి కొంచెం ట్రాఫిక్ అయితే తగ్గిందనమాట. ఇక్కడ రైట్కి వెళ్తే గుంజూరు విలేజ్కి వెళ్తాము. మనమైతే స్ట్రైట్ వెళ్ళాలన్నమాట. పోలీస్ అన్నాళ్ళు నిలబడి ఎంత బాగా ట్రాఫిక్ కంట్రోల్ చేస్తున్నారు చూడండి. వాళ్ళ కానీ లేదంటే ఇంకా అయిపోయినట్టే. బా జస్ట్ ఏంది అర్జెంటు ఏమో అర్థమే కదా నాకైతే. చూడండి ఎలా వస్తున్నారు చూడండి, అసలు కొంచెం కూడా భయం అనేదే లేదు. ఎలా వస్తున్నారు, బండి పోతుందా లేదా అనేది కూడా తెలుస్తుందా లేదా వాళ్ళకి అసలు అయితే అర్థం కాదు. ముందర జేసీబీ వెళ్తుంది, ఆ జేసీబీకి ఏం అడ్డం వచ్చిందేమో ముందర తెలియదు. స్లో మూవింగ్ అయితే వెళ్తుంది. నాకు తెలిసి టూ వీలర్ వాళ్ళే వచ్చేసింటారు, టూ వీలర్ వాళ్ళు, ఆటో వాళ్ళు మొత్తం వాళ్ళే ఆపోజిట్ వచ్చేసింటారు. నాకు తెలిసి ఆపోజిట్ అదే టూ వీలర్ వాళ్ళే వచ్చేసినారు కాబట్టి ఇంత ట్రాఫిక్ ఉంది, లేకపోతే ఇంత ట్రాఫిక్ అయితే ఉండదు, మూవింగ్ అయితే ఉంటుంది. మెయిన్ టూ వీలర్స్ వాళ్ళు, ఆటోల వాళ్ళు వచ్చేసారనమాట ఆపోజిట్లో. ఖాళీగా ఉంది కదా, వెహికల్స్ ఏవి రాలేదులే అని చూసుకొని దూరేశారనమాట. ఆ టైంలోనే ఎక్కువ ట్రాఫిక్ అయిపోతుంది. పాపం జేసీబీ అన్న ముందర డోజర్ పైకి ఎత్తుకొని వెళ్తున్నాడు, ఇంకా కిందికి దింపితే ఎవరికైనా టచ్ అవుతుందేమో అని. ఒరే బాబు కొంచెం జాగా వదలరా. చూడండి జేసీబీ అన్న డోజర్ పైకి ఎత్తేసాడు అనమాట. ఇంకా కిందికి దింపితే అది కొంచెం వెడల్పు ఉంది కదా, ఎవరికైనా టచ్ అవుతుందేమో పైకి ఎత్తేసాడు. ఇక్కడ చూడండి కారు డబుల్ లైన్ చేసేసారు ఇక్కడ చూడండి.
ఇలాంటి వాళ్ళ వల్లనే ట్రాఫిక్ ఎక్కువ అయ్యేది. చూడండి, ఒక లైన్ వచ్చేది వదిలేసి డబల్ లైన్ చేసుకుంటూ వచ్చేసారు అక్కడ. ఎందుకే ట్రాఫిక్ ఇక్కడ ఆపోజిట్లోనే. ఇంకా టూ వీలర్లలో అనుకుంటే వాళ్ళు ఎలా పడితే అలా దూరేస్తుంటారు. కనిపిస్తుందా చూడండి ఎలా ఉందో ట్రాఫిక్. లైన్గా నిలబడ్డారు చూడండి టూ వీలర్ వాళ్ళు. ముందర ఒక ఆయన టీటీ వెళ్తుందన్నమాట, టెంపో ట్రావెలర్. ఆయన అందరినీ తిట్టుకుంటూ వెళ్తున్నారు, జరగండి జరగండి అంటారని. కనిపించింది నాకైతే. చూడండి ఇక్కడ ఇది టర్నింగ్. అక్కడ చూడండి లెఫ్ట్ సైడ్లోనే ఎలా వచ్చాడో రైట్ సైడ్లోనే ఎలా వెళ్తున్నారు. అలా వచ్చేస్తే బండి ఇక్కడ కట్టి ఎలా అవుతుందో కొంచెం కూడా కామన్ సెన్స్ లేకుండా దూరేస్తుంటారు. చూడండి ఎలా పడితే అలా వస్తున్నారు చూడండి. ఏమన్నా కానీ ఇంకేమన్నా మాట్లాడితే మళ్ళీ మన మీదకే గొడవకు వచ్చేస్తారు. ఏం మాట్లాడతాం ఇలాంటి వాళ్ళతో, కొంచెం కూడా సెన్స్ అనేది లేదు వాళ్ళకి. ఈరోజే నేను ఇంత ట్రాఫిక్ చూస్తుంది, ఇంతకుముందు అయితే ఇంత ట్రాఫిక్ లేదు. ఎంత పెద్ద లైన్ ఉందో చూడండి. అందులోనూ డబల్ లైన్ చేశారనమాట. సింగిల్ లైన్ చాలదంటని చెప్పి డబల్ లైన్ చేశారు. చూడండి, ఇటు సైడ్ వెళ్ళే వాళ్ళు ఆడికి ఎంత లెఫ్ట్ తీసుకొని రోడ్డు దిగేసి వెళ్తున్నాము. అటు సైడ్ అయితే ఆరాంగా రెండు లైన్లు చేసుకొని డబల్ లైన్ చేసుకొని వస్తున్నారు ఆపోజిట్లో. అయ్యో దేవుడా, నాకు టైం ఉంది కాబట్టి సరిపోయింది, లేకపోతేనా టెన్షన్లోనే వెళ్ళాల్సి పడుతుంది. ఇప్పుడు టైం వచ్చేసి 9 గంటల 36 నిమిషాలు. నాకు ఇంకా 50 నిమిషాలు అయితే టైం ఉంది ఇంకా. ఇక్కడికైతే కొంచెం రోడ్డు క్లియర్గా ఉంది రైట్ సైడ్లో అయితే. 9 గంటల 57 నిమిషాలు రీచింగ్ టైం చూపిస్తాను పాయింట్కి. వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఓవర్టేక్ అయితే చేసుకుని వెళ్ళిపోతాను. జేసీబీ స్పీడ్ పోరనమాట, ఎందుకంటే ఎక్కువ ఎగరేస్తుంటుంది బండి, అందుకని స్లోగా వెళ్తున్నాడు. ముందర అయితే రోడ్డు ఖాళీగానే ఉంది చూడండి. ఇంకా ఆపోజిట్లో వెహికల్స్ వస్తున్నాయి కాబట్టి ఓవర్టేక్ చేసేదానికి కుదరడం లేదు. అందుకే రోడ్డు అక్కడ కొంచెం వెడల్పు ఉందన్నమాట, అందుకనే ఓవర్టేక్ చేశాను. చూడండి టూ వీలర్లో ఎంత స్పీడ్గా వస్తారో రాంగ్ రూట్లో కూడా.
ఆపోజిట్ బండి వస్తుందనే భయం కూడా లేకుండా ఎలా పడితే అలా వచ్చేస్తారనమాట. చూడండి, సెంటర్లో ఉండే సీట్లు, మధ్యలో ఉండే సీట్లు బోల్టాలు కొంచెం లూజ్ అయినట్టు ఉన్నాయి. ఏదన్నా చిన్న చిన్న గుంతలు కానీ చిన్న చిన్న స్పీడ్ హంపులు కానీ వచ్చినప్పుడు దబ్బ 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 అని ఉంటుంది సౌండ్. ఇక్కడ చూడండి రాంగ్ రూట్లో ఎలా వస్తున్నారో, రైట్ సైడ్లో మొత్తం రోడ్ అంతా నీళ్ళు వచ్చేసి బురద బురద బురదమయం అయిపోయింది. అందుకని ఎక్కువ అంతా ఆపోజిట్లో వచ్చేస్తున్నారు చూడండి. ఇక్కడైతే నేను లెఫ్ట్ తీసుకొని వెళ్ళాలి. స్ట్రైట్ వెళ్తే వర్తూరు వైట్ ఫీల్డ్ వెళ్తాము. ఇంక నేను లెఫ్ట్ తీసుకొని ఇక్కడ స్పైస్ గార్డెన్ సైడ్ వెళ్ళాలి. స్పైస్ గార్డెన్ కాదు, బ్రూక్ఫీల్డ్ సైడ్ వెళ్ళాలన్నమాట, అంటే ఊడి మెయిన్ రోడ్కి. ఇదైతే ట్రాఫిక్ తక్కువ ఉంది, నేను ఇలా వచ్చాను. యాక్చువల్గా మా మెయిన్ రోడ్ నుంచి రూట్ చూపిస్తుంది అనమాట. మారతల్లి నుంచి రైట్ తీసుకొని వెళ్ళేట్లుగా చూపిస్తుంది. ఇంకా మారతల్లికి వెళ్ళామంటే అక్కడే గంట గంట సేపు కానీ అక్కడే ఇరుక్కుపోతాం అనమాట. అందుకని నేను అటు సైడ్ అయితే అవాయిడ్ చేసాను రోడ్డు. ఇది రోడ్ అయితే బాగలేదు, కాకపోతే ట్రాఫిక్ తక్కువ ఉంటుంది, కొంచెం తొందరగా వెళ్ళొచ్చు అని చెప్పి నేను ఈ రోడ్ అయితే తీసుకున్నాను అనమాట. ఇక్కడ ఇంకా చూడండి బీబీఎంపీ బండ్లు. మన కర్మగాలి ఏమన్నా డోర్ తీసామా లేదా విండో డౌన్ చేసామంటే ఆ కంపుకి తట్టుకోలేమన్నమాట, అంత కంపు ఉంటుంది. పాపం అందులో పనిచేసే వాళ్ళు అయితే ఎలా పనిచేస్తారో నాకైతే అర్థం కాదు. కొంచెం వాసన అంటేనే మనం తట్టుకోలేమే, అలాంటిది ముక్కులు పగిలిపోయేలాగా వస్తుందన్నమాట ఆ కంపు. అందులోనే వాళ్ళు పని చేస్తుంటారు పాపం. మొత్తం లెఫ్ట్ సైడ్లో అంతా చూడండి అలా బండ్లు నిలబెట్టేసి, అంటే చిన్న చిన్న బండ్లు తీసుకొని వచ్చి ఇక్కడ పెద్ద బండ్లకి డంపింగ్ చేస్తారనమాట. ఇది ఫుల్ అయిన తర్వాత సిటీ బయట తీసుకెళ్ళి ఎక్కడైనా ఒక చోట అంతా పారదోసేస్తారనమాట. రోడ్ అయితే చాలా దారుణంగా ఉంది, చూస్తున్నారు కదా. పొడవుకైతే రోడ్డు ఇలాగేనే ఉంది. ఇంకా తప్పదు మనకి, ఇంకా ట్రాఫిక్ అవాయిడ్ కావాలంటే కొంచెం రోడ్డు బాగాలేకపోయినా అడ్జస్ట్ చేసుకొని వెళ్ళాలి. ఇక్కడైతే కొత్తగా పెట్రోల్ బంక్ అవుతుంది. ఇది పెట్రోల్ బంకా లేదా? పెట్రోల్ బంకే, భారత్ పెట్రోలియం. సిఎన్జి బంక్ అన్నా ఓపెన్ చేస్తే మనకి చాలా ఈజీగా ఉంటుందన్నమాట ఈ ఏరియాలో. ఎందుకంటే నేను పనిచేసే కంపెనీ ఏరియాలో అయితే సిఎన్జి బంకులు సరౌండింగ్లో తక్కువే ఉన్నాయి. వెళ్తే అగ్రాకి వెళ్ళాలి, లేదంటే మాదాపురాకి వెళ్ళాలి, లేదంటే ఇక్కడ ఇటుపక్క వర్తూరుకైనా వెళ్ళాలి. ఎట్లేదన్నా కంపెనీ నుంచి ఈ సరౌండింగ్ అంటే మూడు పక్కలకి వెళ్ళాలన్నా ఒక్కొక్క సిఎన్జి బంక్కి 10 నుంచి 12 కిలోమీటర్లు అయితే ఉన్నదన్నమాట. ఒక 5-6 కిలోమీటర్లో ఏది కూడా లేదు సిఎన్జి బంకులు. ఇక్కడ ఏమన్నా ఈ ఏరియాలో ఖాళీ ప్లేసులు అంతా ఎక్కడన్నా ఓపెన్ చేశారంటే కనుక అక్కడ మేము ఉండే కంపెనీ ఏరియాలకంతా యూజ్ఫుల్ అవుతుంది అనమాట. అంటే అంత దూరం ట్రాఫిక్లో వెళ్ళే బదులు ఇక్కడికి వచ్చి ఒకవేళ లేట్ అయినా వేయించుకొని వెళ్ళొచ్చు అనే ఇది ఉంటుంది మనకి.
రోడ్డు మీద అయితే అంతా మొత్తం వేస్ట్ ఎత్తుకొచ్చేసారనమాట. చూడండి, ఇల్లు అంతా కొట్టేసింటారు కదా, అవంతా వేస్ట్ ఎత్తుకొని వచ్చి ఇక్కడ వేస్తున్నారు అనమాట. అంటే పెద్ద పెద్ద గుంతలు ఉంటాయి కదా, ఆ గుంతల్లోకి వేసేసి తర్వాత కంకర వేసేసి కప్పేస్తారనమాట. మళ్ళీ దానిపైన తారు ఎప్పుడు వేస్తారేమో తెలీదు. ఈ కంకర అంతా లేచిపోయిన తర్వాత మళ్ళీ ఇంకోసారి కంకర, ఇదే సరిపోతుంది అంతే. తారు వేసే లోపల తెల్లారిపోతుంది. ఏం చేద్దాం, వర్షంగానే పడిందంటే ఈ ఏరియా మొత్తం ఇందాక చూపించాను కదా, అక్కడ కంకర అంటే వేస్ట్ వేసారు కదా, అక్కడైతే దగ్గర దగ్గర ఒక అడి పైన నీళ్లు నిలబడతాయి అనమాట. ఒక అడి పైన నీళ్లు నిలబడతాయి వర్షం పడిందంటే. అక్కడ నీళ్లు నిలబడ్డాయంటే ఇంకా వెహికల్స్ పోయేదానికైతే చాలా ఇబ్బంది పడతారనమాట. టూ వీలర్లు అయితే అస్సలు పోరు. కార్లలో అయితే ధైర్యం చేసి ఒక్కొక్కరు వెళ్ళిపోతారు, కానీ ఒక్కొక్కరు పోలేరు అనమాట. భయం వేస్తుంది. ఎందుకంటే కొంతమంది తెలియదు కదా, వాళ్ళు ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అంటానని వాళ్ళు పోరనమాట. ఇక్కడ రైట్ సైడ్లో మాన్లు కనిపిస్తుంది కదా, టెంకాయ మాన్లు పెద్ద బిల్డింగ్, ఇది వచ్చి విబ్గ్యూర్ స్కూల్ అనమాట. బెంగళూరులో వీళ్ళ బ్రాంచెస్ అయితే ఎక్కువ ఉన్నాయి. ఇది తూపురల్లి బ్రాంచ్ అనమాట. ఇది ఈ ఏరియా వచ్చేసి తూపురల్లి మున్నేకొలాలకు వస్తుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో జైన్ టెంపుల్ ఉంది. ఇక్కడ కాంపౌండ్ కనిపిస్తుంది కదా, ఇది జైన్ టెంపుల్. ఫోను మొబైల్ హోల్డర్కి వేసేసాను కాబట్టి నేను ఫోన్ అయితే చేతి తీసుకుని అక్కడ ఇక్కడ చూపించలేను. ఎందుకంటే ఇంకా డ్రైవింగ్లో ఉన్నప్పుడైతే నేను ఫోన్ చేతిలో పట్టుకునే కయ్యలేదు. అందుకని మొబైల్ హోల్డర్కి వేసి దాని నుంచి నేనైతే రికార్డ్ చేస్తున్నాను. వీడియో క్లారిటీ అయితే ఎలా ఉందో తెలియదు, కింద కామెంట్ చేయండి. ఈ రోడ్ అయితే కొంచెం ట్రాఫిక్ తక్కువ ఉంది, మామూలుగా అయితే హెవీగా ఉంటుందన్నమాట. అందులోనూ ఇప్పుడు స్కూల్స్ అయితే కొన్ని స్కూల్స్కి హాలిడేస్ లీవ్లు ఇచ్చేసారనమాట. ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, దానివల్ల కొన్ని స్కూల్కి అంతే, ఇంకా 20% స్కూల్స్కి మాత్రమే లీవ్లు ఇచ్చారనమాట. ఇంకా 80, 70, 80% అయితే ఇంకా లీవ్లు ఇవ్వలేదు వాళ్ళకి. ఇంకా ఎగ్జామ్స్ నడుస్తున్నాయి ఇప్పుడు కొన్ని స్కూల్లో. మొత్తం అంతా ఈ నెల అంటే ఏప్రిల్ నెలకంతా మొత్తం కంప్లీట్ అయిపోతాయి. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక 2 నెలలు అయితే లీవ్లు ఉంటాయన్నమాట. అప్పుడైతే బెంగళూరు కొంచెం ఖాళీగా ఉంటుంది. ఈ స్కూల్ బస్సులు అంతా అప్పుడు ఆగిపోతాయి కదా, దానివల్ల బెంగళూరు కొంచెం రోడ్స్ ఖాళీగానే ఉంటాయి, ట్రాఫిక్ కూడా తక్కువ ఉంటుందన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, నేను ఇంకా పికప్ పాయింట్కి అయితే దగ్గరలో ఉన్నాను. అంటే ఇక్కడ నుంచి ఒక 1.5 కిలోమీటర్ ఉంటుంది, ఒక 10 నిమిషాలు అంతే. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.